Welcome to APTS5NEWS. ఆ దారిలో ప్రయాణం నరకం. సులేకేరి నుంచి హాల్వి వరకు పాడైపోయిన రోడ్డును కొత్త రోడ్డు వేయాలి. కౌతాళం మండలంలో మారుమూల ప్రాంతాలకు వెళ్లే రహదారులన్నీ అధ్వానంగా మారాయి. సులేకేరి నుంచి హాల్వి ఈ రోడ్లలో ప్రయాణించాలంటే భయపడే పరిస్థితి నెలకొంది. ఆ రహదారిలో ప్రయాణం అంత ఈజీ కాదు అంటూ సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు కె మల్లయ్య అన్నారు. కూటమి ప్రభుత్వం పదే పదే రోడ్లన్నీ సంక్రాంతి పండుగలోపు ఏ రోడ్డు కూడా గుంతలు లేకుండా చూసుకుంటామని పగల్బాలు పలికినారు. మండలంలో రోడ్లన్నీ అధ్వానంగా తయారైనాయని ఆయన అన్నారు. సులేకేరి నుంచి హల్వికి 8 కిలోమీటర్లు ప్రయాణించాలంటే ప్రమాదాలను కొని తెచ్చుకోవడమని, ఈ రోడ్డు గుండా పెద్ద పెద్ద ఇసుక టిప్పర్లు తిరగడం వల్ల మొత్తం రోడ్డంతా డ్యామేజ్ అయ్యి పనికి రాకుండా పోయింది. గతంలో కౌతాళం నుంచి సులేకేరి వరకు తారు రోడ్డు వేసి వదిలినారు. ఇదే రోడ్లో ప్యాచ్ వర్క్ గుంతలు పూడ్చినారు. కానీ సులేకేరి నుంచి హాల్వి వరకు రోడ్డు మొత్తం డ్యామేజ్ అయిపోయి నడవడానికి ఇబ్బందికరంగా మారినది. అందుకు కొత్తగా రోడ్డు వేయాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు కె మల్లయ్య, మండల నాయకులు ఉలికయ్య, సోమేష్, ఈరన్న తదితరులు పాల్గొన్నారు.
ఈ రోడ్డును మాత్రము ఇప్పటి వరకు ఏ నాయకుడు కూడా పట్టించుకోవడం లేదు. కనీసము సైకిల్ మోటార్లు అయినా తిరగడానికి కూడా పనికిరానటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ రోడ్డు ఏర్పడింది. ఈ ఉసుక టిప్పర్లు ఎక్కువ శాతము ఈ రోడ్లోనే తిరగడం వల్ల మొత్తం రోడ్డు అంతా కూడా డ్యామేజ్ అయిపోయి కనీసము తిరగలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ రోడ్డు ఏర్పడింది. ఇప్పటికీ 20 సంవత్సరాలు అవుతుంది ఈ రోడ్డు ఆలివి నుంచి కౌతాళం వరకు రోడ్డు వేసి 20 సంవత్సరాలు, 20-30 సంవత్సరాలు అవుతుంది తారు రోడ్డు వేసి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ రోడ్డు గురించి ఏ నాయకుడు కానీ ఎప్పుడు ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. కనీసం ఇప్పటికైనా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు, అధికారులు ఆ కౌతాళం నుంచి ఆలి వరకు రోడ్లు వేసి ఈ రోడ్లో తిరుగుతున్నటువంటి ప్రయాణికులకు అందరూ కూడా అసౌకర్యం లేకుండా అందరు కూడా మేలు చేసే రీతుల్లో చేయాలని చెప్పేసి మేము ఈరోజు సిపిఎం పార్టీగా ఈరోజు ఈ రోడ్డుని పరిశీలన చేయడం జరిగింది. ఈ రోడ్లో తిరగడానికి కూడా వీల్లేనటువంటి పరిస్థితుల్లో మొత్తం ప్రయాణికులందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు, అసౌకర్యం గురుతున్నారు. ఆలువు నుంచి కౌతాళంకు ఈరోజు మండల హెడ్ క్వార్టర్లు ఈ గ్రామాల్లో ఉన్నటువంటి జనాలందరూ కూడా కౌతాళంకు రావాల్సి ఉంటుంది. కౌతాళంకు రావాలన్నా కూడా గంట గంటన్నర ప్రయాణము 15 నిమిషాల్లో రావాల్సి ఉంటుంది. గంట గంటన్నర ప్రయాణం పడాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ఈ కూటమి నాయకులు వెంటనే మేల్కొని ఈ రోడ్డు వేసి ఈ రోడ్డులో తిరుగుతున్నటువంటి ప్రయాణికులకు అందరూ కూడా మంచిగా చేస్తారని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాము. నా పేరు సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు మల్లయ్య, కౌతాళం.